పవర్ కాదు, ఇది ఒక సేవ. ఒక సేవ కోసమే మాకు ఈ అవకాశం ఇచ్చారు. ఉద్యమకారులందరి ఆకాంక్షల మేరకు, అమరవీరుల కుటుంబాల యొక్క ఆకాంక్షల మేరకు పనిచేయటమే మా బాధ్యత. నాతో పాటు తెలంగాణలో ప్రజాస్వామిక పాలన కోసం కట్టుబడి పనిచేసిన పార్టీ మిత్రులు, కార్యకర్తలు, అనేక ప్రజా సంఘాల సభ్యులకు, జేఏసీ కానీ, విద్యావంతుల వేదిక కానీ, వివిధ టీచర్ సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు, వారందరూ కూడా సహకరించారు. వారందరి ఆకాంక్షల మేరకు పనిచేయటమే ఇవాళ మా బాధ్యత అవుతుంది. తప్పనిసరిగా ఒక బాధ్యతగా స్వీకరించి ప్రజల ఆకాంక్షల సాధన కోసం, ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం, అమరుల ఆకాంక్షల సాధన కోసం మేము నిలబడి పనిచేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మాకు చేతనైన కాడికి అక్కడ ఆ ప్రతిజ్ఞ అయితే ముగిసింది, కానీ ఇక్కడ ప్రజల ముందు మేము చేసే ప్రతిజ్ఞ ఏంటంటే, మాకు చేతనైన కాడికి శక్తి వంచన లేకుండా ఇక తప్పనిసరిగా ఉద్యమ ఆకాంక్షల సాధన కోసమే పనిచేస్తామని, నిలబడతామని కూడా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం. ఈ హామీని నెరవేర్చడానికి శతవిధాల మేము ప్రయత్నం చేస్తామని కూడా స్పష్టం చేయదలిచింది. మిత్రులందరికీ కూడా మేము ఒక మాట, ఇవాళ ఈ స్థాయిలో ఉన్నామంటే అనేక మంది బలిదానాల ఫలితమే. మనం తెలంగాణలో ఉన్నాం, తెలంగాణ ఏర్పడటం వల్లనే మాకు ఈ గుర్తింపు దొరికింది. కాబట్టి మొట్టమొదటిగా అమరవీరులకు నివాళులర్పించిన తర్వాత మా ఇతర కార్యక్రమాలన్నింటినీ కూడా మేము దాన్ని నిర్ణయం చేసుకుంటాం, దాన్ని నిర్వహిస్తామని అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ముగిసిన వెంటనే అమరవీరులకు నివాళులర్పించే కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు నాతో పాటే ఇవాళ గన్ పార్క్ వద్ద అమరవీరులకు నివాళులర్పించే కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు నాతో పాటే ఎమ్మెల్సీగా ఈ ప్రమాణ స్వీకారం చేసిన అమీర్ అలీ ఖాన్ గారు మాట్లాడతారు.
ఇద్దరు హైట్లో ఉండండి sir.
I will start with thanking the government, then the chairman of Legislative Council and the governor of the state, Telangana state, for giving us an opportunity to become the member of Legislative Council. And मैं ये कोशिश करूंगा कि जो भरोसा, जो उम्मीद है लोगों की और जो आवाम तेलंगाना के पब्लिक की, आवाम की जो अपील ज़रूरत है, उसको पूरा करने की पूरी कोशिश करूंगा। और अब इतने साल से जो काम हो रहा था सोशल सर्विस का, अब एक कानूनी तौर पे हम काम करने के अहल बने हैं। तो मैं समझता हूँ कि प्रोफेसर कोदंडरामा रेड्डी साहब हैं और हम दोनों मिलके तेलंगाना के लोगों की जो आशा है, जो भावना है, उसको पूरा करने की कोशिश करें।
సార్ రండి.
Thank you.
ఎం కోదండరామారెడ్డి అను నేను శాసన పరిషత్తు సభ్యునిగా నామనిర్దేశం అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన ఎం కోదండరామారెడ్డి అను నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో.
आमिर अली खान, जिसे कानून साज असेंबली का रुकन नामजद किया गया है, अल्लाह के नाम से हलफ लेता हूँ कि मैं कानून की रो से राइज दस्तूर हिंद का वफादार और फर्मा बरदार रहूँगा। हिंदुस्तान के इक़्तिदार आला और इसकी सालमियत को बरकरार रखूँगा और इस फ़र्ज़ मनसबी को जो मुझे तफवीज़ किया जाने वाला है पूरी दयानतदारी से अंजाम दूँगा। आमिर अली खान, रुकन कानून साज तेलंगाना कानून साज काउंसिल, अल्लाह के नाम से हलफ लेता हूँ कि मैं ऐवान के क़वायद का पाबंद रहूँगा, उन पर अमल करूँगा और आदाब मजलिस को मलहूज़ रखते हुए।